Welcome to my channel. ముందుగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చి నవ నరసింహ క్షేత్రాలలో మోస్ట్ పవర్ఫుల్ అండ్ లాస్ట్ క్షేత్రం అన్నమాట, శ్రీ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది వచ్చి nellore నుంచి ఒక 75 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది, రాపూర్ మండలం, nellore జిల్లా. అండ్ ఒక 2.5 hours journey అనమాట. కానీ నిజంగా వర్త్ it అనమాట. ఆ 2.5 hours journey చేసి వెళ్ళి స్వామిని దర్శించుకోవటం నిజంగా ఎంత పవర్ఫుల్ అంటే, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మీరు దర్శనం చేసుకున్నాక మీరు ఏది కోరుకుంటారో అది నిజంగా జరుగుతుందన్నమాట. నాకైతే నిజంగా జరిగింది, నేను 100% చెప్తాను. లైక్ నిజంగా చాలా powerful temple అని చెప్పేసి. ఇక్కడ స్టే చేయడానికి కూడా మంచిగా చాలా rooms hygienic and budget friendly ఉన్నాయి. అలాగే అన్నదాన సత్రాలు ఉన్నాయి మంచిగా. అండ్ ఇక్కడ చాలామంది కొంచెం చెప్పా కదా, కోరిన కోరికలు నిజంగా తీరుతాయని చెప్పి, లైక్ ఎవరైనా పెళ్ళి కాకపోయినా లైక్ అట్లా ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి పెళ్ళి చేస్తాము ఇక్కడ మీ టెంపుల్లో అని చెప్పి కోరుకుంటారనమాట. వాళ్ళకి ఖచ్చితంగా చాలా త్వరగా పెళ్ళవుతుంది. సో కళ్యాణ మండపం కూడా చాలా బాగుండింది. ఇక్కడ చూస్తున్నారు కదా టెంపుల్, మేము సంక్రాంతి ఫెస్టివల్ టైంలో వెళ్ళామన్నమాట. అందుకే కొంచెం ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా చాలా విశాలంగా ఉందన్నమాట. అసలు బ్యాక్ సైడ్ అంతా కొండలు, ఇటువైపు అంతా చల్లగాలి, అసలు నిజంగా రెండు కళ్ళు సరిపోలేదన్నమాట చూసేదానికి. టెంపుల్ చాలా నీట్గా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఇక్కడ స్థల పురాణం వచ్చి స్వామి నరసింహస్వామి ఇక్కడ ఉగ్ర రూపంలో సంచరిస్తూ ఉండగా ఇక్కడ చెంచు అనే వాళ్ళు తెగ వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళలో చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి అమ్మవారు స్వామివారిని చూసి అట్లానే అలా నిలిచిపోయి ఉంటారనమాట. అందరూ భయంతో అటు ఇటు పరిగెడుతున్నా కానీ అమ్మవారు మాత్రం అలా నించుని ఉంటారు. అట్లా అమ్మవారి చెంచులక్ష్మి అమ్మవారి ధైర్యాన్ని చూసి స్వామి ఉగ్రరూపం నుంచి శాంతించి చెంచురాజుకి ఎదురు కట్నం ఇచ్చి మరీ అమ్మవారిని పెళ్లి చేసుకున్నారని చెప్పి ఇక్కడ చెప్తుంటారు. అయితే నిజం ఇలా స్వామిని పెళ్లి చేసుకున్నాక అమ్మవారిని ఇలా పెనవేసుకుని ఉంటారనమాట. అలా పెనవేసుకున్న టైంలో లైక్ శిలగా మారిపోతారు. అందుకే ఇక్కడ పెనుశిల లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అంటారనమాట. ఇక్కడ మంచిగా కోనేరు కూడా చాలా నీట్గా హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇలా లక్ష్మీనరసింహస్వామిని ఏమంటారు వెతుకుతూ వెతుకుతూ వస్తున్న ఆదిలక్ష్మి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు అలా చెంచులక్ష్మి అమ్మవారిని పెనవేసుకున్న స్వామిని చూసి కోపంతో అలిగి కొంచెం దూరంలో, అంటే ఇప్పుడు మీరు ముందుకు చూసారు కదా కోనేరు, ఆ కోనేరు కన్నా కొంచెం అవతల గట్టు మీద అమ్మవారు నిలిచిపోయి ఉంటారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా వాటర్ ఫాల్స్ సీజన్లోనే ఉంటాయంట.
ఇక్కడ వాటర్ ఏమీ లేదు. ఒక రైనీ సీజన్లో వెళ్తే మాత్రం ఇక్కడ మంచిగా వాటర్ ఫాల్స్ చూడటానికి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్గా వెళ్తే ఆదిలక్ష్మి అమ్మవారి టెంపుల్ వస్తుందన్నమాట. లోనికి నడుచుకుంటూ వెళ్ళాలి. స్వామివారిని అలా చూసి అమ్మవారు కూడా యువతల గట్టు మీద నుంచుని పోయి శిలగా మారిపోయి ఉంటారంట అలిగి ఆదిలక్ష్మి అమ్మవారు. మనం మ్యాక్సిమం లక్ష్మీదేవి అమ్మవార్లు నుంచుని ఎక్కడా చూడం, ఇక్కడ అదే ప్రత్యేకత అన్నమాట. కానీ అమ్మవారు బంగారు రంగు, బంగారు చీర కట్టుకొని నించిపోయి చాలా చిన్న విగ్రహం, చాలా చాలా అసలు ఎంత బాగుంటారంటే రెండు కళ్ళు నిజంగా సరిపోవు అనమాట చూసేదానికి. అండ్ అమ్మవారు కూడా చాలా చాలా పవర్ఫుల్ ఇక్కడ నిజంగా. అండ్ ఇక్కడికి వచ్చి స్వామివారికి నిజరూప దర్శనం కూడా ఉంటుందన్నమాట సాటర్డే అండ్ స్వాతి నక్షత్రం రోజు చేస్తారంట. అండ్ ఇక్కడ నుంచి లైక్ కళ్యాణం అప్పుడు టీటీడీ వారి నుంచి ముత్యాలు ఇవన్నీ కూడా పంపిస్తూ ఉంటారు. టెంపుల్ అయితే నిజంగా నా లైఫ్లో అయితే చాలా మిరాకిల్స్ జరిగాయండి. నేను స్వామిని దర్శనం చేసుకుని వచ్చినాక. మీకు కూడా వీలుంటే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుని మీ లైఫ్ కూడా నిజంగా నిజంగా మారుతుంది అని నేనైతే ట్రస్ట్ చేస్తున్నాను. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Swethamma Muchatlu. Thank you.